ఇంకా వరంగల్ దగ్గరనైతే పోయిన పని దవ్వునే పూర్తయిపోయింది. అందుకనే చూడండి పొద్దు ఉండంగానే మంచిగా మనమైతే ఫస్ట్ టోల్ గేట్ని అయితే దాటేసినాము. ఇదేందో నాకైతే కూడా అర్థమైతలేదు అబ్బా, కానీ బిల్డింగ్ మాత్రం ఎక్దమ్ ఉన్నది అక్కడ నుంచి ఇక్కడ దాకా. కాళోజీ కళాక్షేత్రం అంట, అంటే ఏంటిదో మరి నాకైతే తెలియదు, కానీ సూపర్గా ఉంది. ఇదైతే ఇప్పుడైతే ఓపెన్ చేసి అయితే లేదు. ఇంకా స్వాగతం అని బోర్డు ఉన్నదిగా, లోపలనైతే మనుషులు మెసులుతున్నారు అని అయితే ఏం కనబడతలేదు. మరి కాళోజీ కళాక్షేత్రం అని అంటే కాళోజీ పేరు మీదనైతే పెట్టిర్రు, ఓకే. బట్ ఈ క్షేత్రం అంటే ఏంటిదో మరి ఏముంటుందని అయితే తెలియదు. ఇక ఇది మొదటి టోల్ గేట్ అంటే అందరికీ ఎరికేనో లేదో, మనం రివర్స్లో వరంగల్ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు జనగాం రావడానికంటే ముందు ఉంటుంది కదా, గీ రఘునాథపల్లి దాటినాక అవో గా టోల్ గేటు చూడుల్లి మంచిగా ఇట్లా పొద్దుండగానే జర్నీ చేస్తుంటే మాత్రం హాయిగా ఉన్నది. ఎంతైనా ఇక జర చల్లగా అయినాక ఇబ్బంది అవుతుంది కదా, ముందే వేసుకున్నాం. ఇక అటు ఇటు అయ్యేసరికి కథం ఇక ఉప్పల్ రానే వచ్చేసినాం. ఇక గీ ఉప్పల్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం కూడా ఇంకా చూడు ఇంకా చీకటి కూడా వన్నే పర్లేదు. ఇక టైం చూస్తే మాత్రం టైం అయితే 5 అవుతుంది. 5 అవుతుంది లేదా కథం వరంగల్ నుంచి మనమైతే మాత్రము సీదా హైదరాబాద్లోకి అయితే కథం కొట్టేసినాం. కానీ సూపర్గా ఉందబ్బా జర్నీ మాత్రం. ఇక అదృష్టం ఏంటంటే జర్రంతా ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదులా. నిజంగాను మేము ఇంత ముందుకు వచ్చేసరికి 6-7 అయ్యేది కదా, బడిలయ్యి కాలేజీలు అయ్యి వేరే వేరే గవర్నమెంట్ ప్రైవేట్ ఆఫీసులు అన్నీ కూడా ఒక్కసారి బయట పెట్టేసరికి ఇక కార్లు బస్సులు బైకులు అనేసి ఓ మస్తు రచ్చ రంబోలు ఉంటుంది. ఇక ఉప్పల్ నుంచి వెళ్ళి బయట పడాలంటే మాత్రం అర్ధ గంట దాటేది. కానీ ఇప్పుడు జర పొద్దుండగానే ఇంకా టైం ఉండంగానే వచ్చేసినాం కదా, చిన్న చిన్నగా అప్పుడే బయటికి వెళ్ళేటివి ఉన్నాయి. కానీ వేరే వేరే వాటితోనైతే మాత్రం ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే లేదు. ఇక మనమైతే ఎల్బీ నగర్ దగ్గరికి అయితే వచ్చేసినాం చిన్నగా మెల్లగా. సరే కానీ మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు ఎక్కువగా చేసిండ్రు అనుకోండి, గప్పుడు ఇలాంటి అన్ని బ్యూటిఫుల్ నేచర్ని గమనిస్తారు అనులా. మీరందరి సంగతి ఏమో కానీ మేమైతే పోయేటప్పుడు అలా వచ్చేటప్పుడు అలా మాకైతే మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ ఈ సూర్యుడేనులా. ఒక్కొక్క తీరు ఒక్కో దిక్కుకు పోతూ ఉంటాడు, ఒక్కో దగ్గర ఒక్కొక్క కలర్కి చేంజ్ అవుతూ ఉంటాడు. అబ్బర దేవుడా, ఇటు గమనించే లోపే ఇంకో తీరు వస్తూ ఉంటుంది. ఇక మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే మాత్రం ఇక గిదేనులా. మరి మీకు ఎట్లా అనిపించింది మీరు జర్నీ చేసినప్పుడు కామెంట్ చేయండి.